Praise the Lord. ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. మీ కొరకు నేను వారమంతా కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు ఈ వాగ్దానాన్ని చూస్తూ అనేక మందికి షేర్ చేస్తున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను, సంతోషపడుతూ ఉన్నాను. మీరు పంపిస్తున్నటువంటి కామెంట్స్ని బట్టి, మీరు చూస్తున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో ఆనందపడుతూ ఉన్నాను. సో ఈ వారము, ఈ ఆదివారము, ఈ పునరుద్ధాన దినమందు దేవుడు మరొక వాగ్దానాన్ని మనందరికీ అనుగ్రహించబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఎనభై నాలుగవ కీర్తనలో పదో వచనములో, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమనే మాట రాయబడ్డది. ఆవరణం అంటే బయటనర్థం, లోపల కాదు. అట్లీస్ట్ మనం ఆవరణంలో గడిపితేనే, ఒక్క దినము గడిపితేనే వెయ్యి దినాల కంటే శ్రేష్టం అంటున్నాడు కదా. అంటే గమనించండి, ఆలోచించండి. అందుకని ఈరోజు దైవజనులుగా మేము కానీ, సేవకులు కానీ, అపోస్తులు కానీ ఉన్నటువంటి చెప్తున్న మాట ఏంటో తెలుసా? Please come to the God's presence. దేవుని మందిరానికి రండి, దేవుని ఆలయానికి రండి. నాకు తెలిసి ఒక దినము రోజంతా ఉండలేరు. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వాక్యం వినలేరు, ఆరాధనలో ఉండలేరు. ఒక దినం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కదా. కానీ ఆవరణం బయట అంటే బయట గడిపితేనే అంత ఆశీర్వాదం ఉంటుంది అన్నాడు, శ్రేష్టం అంటున్నాడు వెయ్యి దినాల కంటే. అలాంటిది లోపలికి వచ్చి వాక్యం ఆలకించినప్పుడు, మందిరం లోపల ఉండి ఒక రెండు మూడు గంటలు గడిపినప్పుడు ప్రియులారా, వేల దినముల కంటే శ్రేష్టం కాకపోయినా వందల దినాల కంటే శ్రేష్టమైన ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. చాలామంది చెప్తున్న సాక్ష్యాలు ఏంటంటే, నిజమే పాస్టర్ గారు, ఈ ఆదివారం చర్చికు మానేసిన తర్వాత నా ఇంట్లో శోధలు ఎక్కువైపోయాయి, బాధలు ఎక్కువైపోయాయి. ఎప్పుడైతే దేవుని మందిరానికి మానేశానో లోకములో అనేక రకాలుగా ఎక్కడికి వెళ్ళినా జయం అనేది నాకు కనబట్టలేదని అనేక మంది నాతో చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. నిజమే, అది అబద్ధమేమీ కాదు. ఒక ఆదివారం నాడు దేవుని మందిరంలో నీ కుటుంబం ఉంటే ఆ వారమంతా ఎంత సంతోషమో, ఎంత ఆనందమో. వెళుతున్న స్థలాల్లో నీకు జయం కలుగుతుంది, అడుగుపెట్టిన స్థలం దీవించబడుతుంది, ఎవరితో మాట్లాడుతున్నావో ఆ ఎదుటి వ్యక్తిలో గొప్ప మార్పు కలుగుతుంది. అందుకనే దైవజనులుగా మేము please come to the God's presence and listen the word of God అని చెప్తున్నాం. దేవుని మాటలు వినడానికి రండి, దీవించబడండి అంటున్నాం. ఆవరణంలో గడిపితేనే అంత ఆశీర్వాదం ఉన్నదంటే, ఈరోజు నువ్వు వచ్చి దేవుని మందిరంలో కూర్చుని వాక్యం ఆలకించి దేవుని యొక్క సంఘములో ఒక మంచి సభ్యునిగా మారగలుగుతున్నావంటే what a wonderful blessings it is. ఎంత గొప్ప ఆశీర్వాదమో ప్రియులారా. ఈ ఆశీర్వాదం నీకు, నీ కుటుంబానికి వారమంతా ఉండాలని దైవజనులుగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి దినము దేవుని మందిరానికి రండి, కుటుంబాలతో దీవించబడండి, ఆశీర్వదించబడండి, మరెన్నో ఆశీర్వాదాలు దీవెనలు పొందుకోండి. నీ సేవకునికి నమ్మకంగా ఉండు. ఇచ్చే విషయంలో, మందిరానికి వచ్చే విషయంలో, ప్రియులారా, వాక్యం వినే విషయంలో, అన్ని విషయాలలో so be a faithful believer of God. దేవునికి నమ్మకమైనటువంటి విశ్వాసగా మార్చబడు, సంఘములో నమ్మకమైన విశ్వాసగా ఉండు. ఈ దినమంతా ఈ వాగ్దాన్ని జీవితంలో దేవుడు నెరవేర్చును గాక.